ఆయిల్ సరిపోదా?
ఆయిల్ సరిపోదు,
గ్యాస్ ముట్టించినవా?
ముట్టియలే.
ఓ అంత ఆయిల్ పోయాకలే, తగ్గి కొంచెం. చిన్న కళాయి పెట్టిపోయాను.
అది ఎట్టుందని
ఎట్టుంటే మనకున్న దాంట్లో మనం సర్దుకోవాలి. ఎట్లున్నది అంటే ఇప్పుడు దాంట్లో అది ఇంత పెద్దగా ఉండే ఏమన్నా
అది ముందు చెప్పాలా మరి నువ్వు? అట్లా పోసినాక అంటు గిన్నె అయినాక మళ్ళీ ఇప్పుడు
నువ్వు అల్లనే పోతానో కావచ్చు అనుకున్నా నేను.
అలా ఇలా కొద్దిగా పోసి అలా కొద్దిగా.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ?
ఎలా ఉన్నారండి అందరూ?
ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. బజ్జీలు కట్ చేసి అలా గింజలు తీసి మసాలా పెట్టేది ఒకరోజు అప్లోడ్ చేసుడు, మళ్ళీ బజ్జీలు చేసే వీడియో ఒకరోజు అప్లోడ్ చేసుడు అని అనుకుంటున్నారు కదా. వీడియో లెంత్ అయితే ఎక్కువ అయింది. ఇంకా దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి ఆ బజ్జీలు చేసేది కొంచెం ముక్క, మళ్ళీ ఏంది కట్ చేసేది కొంచెం ముక్క, ఎంత కాదులే అని చెప్పేసి ఇంకా ప్రాసెస్ వీడియో స్టార్ట్ చేసిన కాంచి ఎంతవరకు షూట్ చేస్తాం అంతవరకు అయితే అప్లోడ్ చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా అందుకే అది నిన్న అప్లోడ్ చేసాము. ఇవాళ అయితే బజ్జీలు చేసే వీడియో అన్నమాట. తినేదైతే రేపైతే రాదు, తినేది కూడా ఇందులోనే వచ్చేస్తుంది అన్నమాట.
జరుగు.
కంగారు అయితే పడకండి, కొంతమందికి అనిపించవచ్చు బజ్జీలు కట్ చేసేది ఒకరోజు, చేసేది ఒకరోజు, తినేది ఒకరోజు అంటారు కావచ్చు. అట్లయితే లేదు లేండి, ఇవాళ చేసేది తినేది ఇవాళ అన్నమాట. ఇంకా పిండి అయితే మంచిగా నానింది అన్నమాట.
కొద్ది సోడా ఉప్పు అయితే వేసిన ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుతా అనమాట.
సోడా ఉప్పు అప్పుడే వేయాలి,
అప్పుడే వేయాలి, అదే కరెక్టే, కానీ అప్పుడు దొరకలేదు. ఇప్పుడు నూనె వేడయ్యేలోపు
కళాయి కాలుతుంది. ఇప్పటికైనా నష్టం ఏం లేదు. ఆ కళాయి, ఈ కళాయికి ఏమైంది చెప్పండి? ఎవరో అంట ఏదో అంటున్నారంట, ఈ కళాయి చూసాట ఎవరో అంట ఏదో అంటున్నారంట, దీన్ని పక్కకు పడేసింది. ఏమైంది చెప్పండి దీనికి? మన ఇంట్లోనే కదా మనం వాడుకునేది. కొన్నప్పుడు మంచిగా ఉండే, అటు ఎత్తేసి ఇటు ఎత్తేసి అటు వాడి ఇటు వాడి సొట్లు పోయి దీని చెవులు ఊడిపోయి ఇట్లా అయింది.
ఎత్తేసి కాదు అది,
ఇది మంచిగా ఉన్నప్పుడు వాడలేదా?
ఎత్తేసి కాదు.
నేను దగ్గరికి పోతే నేను పడనబ్బా.
కొద్దిగా వంగాల మరి, అంత ఎత్తు పెరగొద్దు, అందుకే.
నువ్వు మొత్తం చల్లు, చీమలు తక్కువైనాయి, చీమల బల్పం కూడా అయిపోయింది.
నూనె వేడవుతుంది చూడు.
తగ్గానా? కొంచెం తగ్గిస్తా.
ఏ వద్దు. పిండి అయితే మంచిగా నానింది ఫ్రెండ్స్. ఇక రిచమ్మ అయితే వెయిట్ చేస్తాను అనమాట, ఎప్పుడెప్పుడైతే ఆ మిర్చి బజ్జీలని. మిర్చీలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇక
ఇంకా 2 ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి అన్నమాట, లాస్ట్ అన్నమాట ఈ 2 ఉల్లిగడ్డలు. ఈ కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఇలా సాయంత్రం పోయి మళ్ళీ పట్టుకురావాలి. అంటే ఈ ఉల్లిగడ్డలు దేనికి అంటే అవి సరిపోకపోతే బజ్జీలు మిర్చీలు సరిపోకపోతే పకోడీ వేయడానికి అన్నమాట.
పకోడీ పకోడీ మిర్చీలు సరిపోతే కాదు, అంతేనా?
అదే మరి ఇక
అంతేలే.
పిండి మిగిలి మిర్చీలు సరిపోకపోతే పకోడీ వేయడానికి అని చెప్తాను.
రైట్, ఓకే. తర్వాతకి ఇక ఉల్లిగడ్డలు కూడా వేసినాక పిండి మిగిలితే మాత్రం ఇక బూందీలాగా అయితే పోస్తా, పిల్లలు అయితే తింటారు అనమాట.
తాగావా?
బూందీలాగా పోసి మళ్ళీ దాన్ని తాలింపు పెడతా, అట్లయితే మంచి టేస్ట్ ఉంటుంది.
అసలు ఆయిల్ పడుతుందా చూద్దాం మొత్తానికైతే.
సరే సరే పడుతుందిలే. కొంచెం ఇటు జరపనా గ్యాస్ ఇటు?
ఎటు జరుపుతాం? ఆయిల్ దాని మీద పెట్టి అటు ఇటు జరపొద్దు. మరి నువ్వు దాన్ని లేపి పట్టి నేను ఇటు గుంజుతా మరి.
వద్దులే కదా.
మరి రిస్క్ ఎందుకు, అట్లా చేద్దాం, ఏం కాదులే.
నేనేనా?
నువ్వే వెయ్యి మరి, నేను తీస్తా.
సరే
మనకు కంఫర్టబుల్గా లేదు, మాకైతే కంఫర్టబుల్గా లేదు, ఎందుకంటే కొంచెం చీకటి చీకటి వస్తుంది అన్నమాట.
వేడైనట్లేనా?
కొంచెం పిండి ఏలుతోటి ఇట్లా వేయాలి ఫస్ట్.
వేస్తా.
అట్లా తిప్పకు, గింగిరాలు తిప్పకు, తొడిమ ఊడొస్తుంది. అది పిండి పైకి లేవాలి ఎమ్మటే అలా పడంగానే, అయితే నూనె బాగా వేడైనట్టు.
మాకు తెలుసాడా?
ఏమో ఏడెత్తవో తొందర అని నాకు భయం అవుతుంది.
మాకు తెలుసులే.
నిన్న చేసినట్టే మరి మిర్చీలు కట్ చేసే వరకు ఒక వీడియో చేసి మళ్ళీ ఇవాళ బజ్జీలు చేసే వరకు ఒక వీడియో చేస్తావా?
బజ్జీలు చేసే వరకే ఒక వీడియో కాదు, తినేది కూడా ఒక వీడియో అవుతుంది.
అదే అంటున్నా నేను కూడా. ఏయ్ గట్ట బొలుపుతాను ఎందుకు దాన్ని?
ఏం బోల్పట్లే నువ్వు, ఆగు.
నువ్వు అంతసేపు బట్టకు మొత్తం కారిపోతుంది ఇక. ఇదే వరుడు ఇక ఈ బజ్జీలు అయ్యే వరకు ఇదే వరుడు. దాన్ని అట్లా ముంచకు, దీన్ని ఇట్లా ముంచకు, తక్కువ ముంచేసి వెయ్యాలి.
అదే నాకు ఒకసారి బాగా వేసిన ఫ్రెండ్స్ మిర్చీలు.
దాన్ని ఎమ్మటి ఇట్లా కట్ చేసి కొస కట్ చేసి వేసేయి. అయినా పిండి పట్టట్లేదు,
పట్టుతుంది
ఈ చాలా మిగులుతుంది లెక్కన.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే వేస్తున్నా నేను.
అట్లా బజ్జీలు వేసేటోళ్ళు చూస్తే వాళ్ళు ఏమవుతారో నాకు ఏం అర్థం కావట్లేదు. తలకే ఖరాబ్ అయిపోయి ఈ తిరిగా మేము ఎన్నడేయలే బజ్జీలు అనుకోండు.
బజ్జీలు వేసుడు కూడా మా ఆయనే నేర్పిండు ఫ్రెండ్స్ నాకు. ఏ బజ్జీలు వేసినప్పుడల్లా చెప్తా అనమాట నేనైతే. ఇక నువ్వు వేస్తావు మరి? ఓ చిన్నగా అతుక్కుంటానే.
మాడుతుంది అనమాట కింద.
వీళ్ళకంటే మిర్చి బజ్జీలు కావాలట కానీ మిర్చి తినరట పిల్లలకి.
ఏంది అంటుకుంటాను ఏంది కాదు,
తగ్గి గ్యాస్ తగ్గి, గ్యాస్ పెంచుంది.
నువ్వే ఇందాకలు తగ్గిస్తా అంటే అంటే వద్దంటివి.
ఆగు వేస్తా.
ఏ ఆగు, అన్నీ అత్తపోతాను ఇలా.
మిర్చీలు వేసుడు ఒక వింత ఫ్రెండ్స్, అసలు చెప్పండి మీరే. ఏముంది ఇగో పిండి పిండి ఎటు చేసి మిర్చికి అంటాలి అంతే కదా.
అగో అట్లా మాడిపోతాను ఎమ్మటే ఎందుకు?
ఏం కాదు, నూనె వేడైంది, ఏం కాదు. అట్లా మాడితే టేస్ట్ ఉంటుంది మిర్చి బజ్జీ.
ఇక చెప్పు, కవరింగులు చల్లకుండా.
కవరింగ్లో ఏముంది? నాకు ఉల్లిగడ్డలు ఎవరు కోసి పెడతారట మరి?
నేను కట్ చేస్తాను ఇప్పుడు. మంచిగా అయితే కాలుతానే. ఒక వాయి అయితే కాలిపోయింది అన్న, కాలింది, తీసినాం అన్నమాట. ఇంకో వాయి వేసేసింది.
ఇక మిర్చీలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్.
మిర్చీలు అయితే ఇగో కంప్లీట్ అయిపోయినాయి.
ఇక
ఇంకా ఉల్లిగడ్డ అయితే కట్ చేశాను అన్నమాట. ఇంకా ఉల్లిగడ్డ పకోడీ ఇప్పుడు అదైనా సరిపోతుందో మరి ఎట్లనో.
చూడాలి. కొన్ని వేయాలట దానికి చూడు. రిచ్ అమ్మకైతే మళ్ళీ తిందాం,
రిచ్ ఒకటి నీకు ఒకటి, మళ్ళీ తర్వాత అందరం కలిసి మళ్ళీ తిందాం. కాలుతాయి ముందు తీసినాయి.
అదే చూస్తాను.
జాగ్రత్త అమ్మ, కాలినాయి అవి మంచిగా కాలని.
ఒక నిమిషం,
అయిపోయిందా
కంప్లీట్ మిర్చీలు అయితే. ఇప్పుడైతే పకోడీ అయితే వేద్దాము గబగబా.
పకోడీ?
ఇక మళ్ళీ కారం అవసరం లేదు కదా, ఏమొద్దులే.
ఏ వద్దు, ఇంకా కొంచెం వేస్తావు మరి, వద్దులే, మళ్ళీ కారం ఉన్నదని మళ్ళీ తినరు.
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇట్లా చేసుకుని తినక. అదే ఇప్పుడు మొన్న మొన్న అమ్మ చేస్తుంటే ఇప్పుడు గ్యాస్ కాడ ఇంతసేపు ఉండకపోదు నేను, చెమటలు గారిపోవు అసలు ఎండకి.
ఎక్కువ ఎక్కువ వదులు,
ఆహా, ఎక్కువ ఎక్కువ వదిలితే ముద్దలు ముద్దలు. జాగ్రత్తగా పోస్తా. హోటల్లో ఎట్లా పోస్తారు? సన్నగా ఉంటాయి చూసినావా పకోడీ?
ఇంకా హోటల్ దాకా ఎందుకులే.
ఆహా, హోటల్లో సన్నగా ఉంటాయి చూసినావా పకోడీ, కరకరలాడతాయి. ఆ టైప్లో పోస్తా ఎప్పుడు పోసినా. పిల్లలు కూడా మంచిగా తింటారని. సిమ్లో పెట్టాలి ఎప్పుడు కానీ,
టకటక పోసు.
పిండి పిండి రావద్దు.
నేను తిన్నాక ఇందాక
తనకైతే రెడీ అయిపోయినాయి బజ్జీలు అయితే. బజ్జీలు పకోడీ. నవ్వులుతూనే ఉన్నావా? నవ్వులు నవ్వులు. ఈయనే కూర్చొని తిందామా? బయట పడిపో
ఏంటి కూర్చుని బయటికి పోయి ఉల్లిగడ్డలు పట్టుకురా నువ్వు.
పోయస్.
అయిపోయినాయి.
బయట ఉల్లిగడ్డ ఆట డాడీ.
బయట అంటే షాప్లో అన్నట్టు అర్థం.
బా తెలికల్ల దానివే నువ్వు. బయటికంటే ఇక్కడ బయటికి పోయి ఉల్లిగడ్డలు తెమ్మంటానా నేను?
చీమలు.
ఒక్కొక్కటి పట్టండి,
ఒకసారి దీంతో ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకుందాం. ఇది రావట్లేదులే.
కింద పెట్టండి అమ్మ, తీసి కింద పెట్టండి. ఇన్నే ఇన్నే.
ఈయనే కూర్చుంటారా?
ఇలాంటి ప్లేట్ ఒకటి
మంచం మీద కూర్చుంది పండి.
ఏ వద్దు అక్కడ
ఏముంది? ఏం లేదు. బా మరీ చేస్తారు ఇంత అంత దానికి కూడా.
ఏమొద్దు, ఈడ కూర్చుందాం పట్టు
కింద పెట్టండి, అటు పోండి,
ఇట్రా.
ఇది కూర్చుంటే బాగుంది.
అటు కూర్చోపో.
ఇవాళ నిన్ను ఇంటికాడ ఉన్నామన్నందుకు వర్షం పడితే మాత్రం ఇక నాకున్నదే కదా.
ఏం కాదులే కనపట్టు.
ఉందేమో
అన్న ప్లేట్
కొంచెం లైట్ గిట్ట ఏదైనా అరేంజ్ చేసుకుంటే కొంచెం వెలుతురు వచ్చేది.
స్నాక్స్కి ప్లేట్స్ బాగున్నాయి. గో
ఒక్కటే రాది, ఒక చేతులు పట్టుకొని ఇంకోటి వేస్తుంది.
అంతేనా?
దానికి ఎక్కువ లేదమ్మా, పలుసుగా పడ్డది పిండి దానికి, అందుకే ఇది చేసిన. ఎట్టి పరిస్థితుల్లో మిర్చి తినకండి సరేనమ్మా,
ఎన్నిసార్లు చెప్తాను.
చెప్పాల్సి వస్తుంది మరి, అవి కారం ఉంటాయని చెప్పాల్సి వస్తుంది.
నాకు భయం. ఏందో ఇక.
ఎన్నిసార్లు చెప్తావు అట్లాంటి డైలాగులు వద్దు. మర్చిపోయి తిన్నావు అనుకో, నువ్వే ఒకరిచ్చే తినను కూడా తేవు మిగతాయి నేనే తింటా మళ్ళీ.
మంచిగా ఉన్నాయి పకోడీ కూడా బాగున్నాయి. మిర్చి కంటే పకోడీ మంచిగా ఉన్నాయి.
మొత్తం పకోడీ చేసినా అయిపో, ఉల్లిగడ్డలు తెచ్చినాక మళ్ళీ ఎప్పుడన్నా వర్షం పట్టేప్పుడు మొత్తం పకోడీ చేసుకుందాం.
అవును, వర్షం పడేటప్పుడు చేయాలా.
ఇప్పుడు మనం బజ్జీలు చేసుకున్నా చూసి ఆ దేవుడు వర్షం అన్నా పడిపించిన బాగుంది.
అది మబ్బుంది మరి.
మిగతా ఇవన్నీ నాకేనిగా మాట. మమ్మీ చూడు,
నీకే
కాదులే,
ఉరుముతుందేమోనని టెన్షన్. మరి బాగున్నాయి ఫ్రెండ్స్, మంచిగా కుదిరినాయి అనమాట. వీళ్ళైతే ఇక సైలెంట్ తింటారు. ఇక రిచ్ అమ్మ అయితే ఇక అలా మునిగిపోయింది అనమాట, అసలు మాట్లాడేటట్టు లేదనమాట. రిచ్ కోరిక బాగా మిర్చి తినాలని.
బాగా చెప్పండి ఇక.
Bye friends. Bye friends.
బాగా చెప్పే సిచ్యువేషన్లో కూడా లేరే వాళ్ళు. చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ చేయక, అందుకని బయట ఫుడ్ కూడా ఎక్కువ తినట్లేదు అనమాట. ఈ మధ్యలో బయటికి కూడా వెళ్ళట్లేదు, అందుకే ఇక చాలా రోజుల తర్వాత తినేసరికి రిచ్ అమ్మకి తినాలని కోరిక బాగున్నది. ఇదనమాట బ్లాగు. మిర్చి పకోడీ అయితే బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.